రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగియబోతుంది. ఇప్పుడు కొత్త సంవత్సరంలో కొత్త కోరికలు, కొత్త ఖర్చులు అయితే ఉంటాయి. అందువల్ల జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏ ఏ ముఖ్యమైన విషయాలు మారబోతున్నాయో తెలుసుకోవడం మీకు చాలా ముఖ్యం. ఇది నేరుగా మీ జేబుపై ప్రభావం కూడా చూపుతుంది. పలు కార్ల కంపెనీలు తమ ధరలను పెంచుతున్నట్లు ప్రకటించాయి. ఇది కాకుండా జీఎస్టీ పోర్టల్లో మూడు ముఖ్యమైన మార్పులు కూడా ఉంటాయి. Reserve Bank of India fixed డిపాజిట్లకు సంబంధించి పాలసీలో మార్పులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రాబోతున్న ఆ కొత్త మార్పులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రూల్ నెంబర్ వన్, టెలికాం కంపెనీల కొత్త నిబంధనలు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి టెలికాం కంపెనీలకు కొన్ని కొత్త నిబంధనలు అయితే వర్తిస్తాయి. ఈ రంగంలోని కంపెనీలు ఆప్టికల్ ఫైబర్, కొత్త మొబైల్ టవర్లను ఇన్స్టాల్ చేయడంపై దృష్టి పెట్టాల్సి అయితే ఉంటుంది. దీంతో యూజర్ల అనుభవంతో పాటు సేవలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. టవర్ను ఇన్స్టాల్ చేసే ప్రక్రియలో తక్కువ అవాంతరాలు అయితే ఉంటాయి. రూల్ నెంబర్ టూ, అమెజాన్ ప్రైమ్లో మార్పు. అమెజాన్ ఇండియా తన ప్రైమ్ మెంబర్షిప్ నియమాలను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చింది. ఇప్పుడు ప్రైమ్ వీడియోని ఒక ఖాతా నుండి రెండు టీవీల్లో మాత్రమే ప్రసారం చేయవచ్చు. దీనికంటే ఎక్కువ టీవీలో ప్రసారం చేయడానికి అదనపు సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మొదటి ఐదు డివైజుల వరకు ఎటువంటి పరిమితి అయితే ఉండదు. రూల్ నెంబర్ త్రీ, జీఎస్టీ పోర్టల్లో మార్పులు. జీఎస్టీఎన్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి జీఎస్టీ పోర్టల్లో మూడు ముఖ్యమైన మార్పులు అయితే ప్రకటించింది. వీటిలో రెండు మార్పులు ఈవే బిల్ కాలపరిమితి చెల్లుబాటుకు సంబంధించినవి. ఒక మార్పు జీఎస్టీ పోర్టల్కి సురక్షిత యాక్సెస్కి సంబంధించినది. ఈ నిబంధనలను సరిగ్గా అమలు చేయకపోతే కొనుగోలుదారు, విక్రేత, రవాణాదారు నష్టపోవాల్సి అయితే ఉంటుంది. Rule number four, R B I F D నియమాల్లో మార్పులు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఎన్బిఎఫ్సి, హెచ్ఎఫ్సిల ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి విధానాలతో మార్చింది. వీటిలో ప్రజల నుండి డిపాజిట్లు తీసుకునే నియమాలకు సంబంధించి మార్పులు, లిక్విడ్ ఆస్తులను ఉంచే శాతం, డిపాజిట్లను బీమా చేయడం వంటి మార్పులు అయితే ఉండబోతున్నాయి. రూల్ నెంబర్ ఫైవ్, కార్ల ధరలు. కొత్త సంవత్సరం రాగానే కార్ల ధరలు పెరగనున్నాయి. పలు ప్రధాన కార్ల కంపెనీలు ధరలను పెంచుతున్నట్లు ప్రకటించాయి. Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, B M W, Audi ఇందులో ఉన్నాయి. ఈ కంపెనీల ధరలను సుమారు మూడు శాతం పెంచనున్నాయి. రూల్ నెంబర్ సిక్స్, ఎల్పిజి ధరలు. చమురు కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన ఎల్పిజి ధరలు అయితే సమీక్షిస్తాయి. గత ఐదు నెలల్లో పంతొమ్మిది కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగింది. అయితే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల డొమెస్టిక్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు అయితే లేదు. ఇప్పుడు ఢిల్లీలో డొమెస్టిక్ సిలిండర్ ధర ఎనిమిది వందల మూడు రూపాయలు.